గిరిజనుల ఐక్యత, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, బెల్లన్న గారి నాయకత్వం.
ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ఆదివాసీ కాంగ్రెస్ శిక్షణ తరగతులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ని 3, 4, 5వ తారీఖు సంగారెడ్డిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం నాగార్జున సాగర్లో 5 నుంచి 12వ తారీఖు వరకు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత 9 జిల్లాలు 3 రోజుల పాటు నిర్వహిస్తూ మొట్టమొదటిగా మహబూబ్నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు చివరగా 10వ జిల్లాగా మెదక్ జిల్లాను తీసుకురావడం జరుగుతుంది. ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు ఈ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ హాజరై ఈ ప్రోగ్రాంని దిగ్విజయం చేయడానికి వస్తూ ఉన్నారు. తర్వాత ఒక మండలం నుంచి 5 మంది చొప్పున తీసుకొని 3 రోజుల పాటు శిక్షణ తరగతుల్లో ఉంటా ఉన్నాయి. ఈ శిక్షణ తరగతుల్లో ప్రొఫెసర్లని, ఆయా శిక్షణ నిరతులైనటువంటి ప్రొఫెసర్లని సబ్జెక్ట్ వారిగా భారత రాజ్యాంగం ఒక 5వ షెడ్యూలు, 6వ షెడ్యూల్ను మొదలుకొని రాష్ట్రంలో గిరిజనుల హక్కులను, గిరిజనుల యొక్క చట్టాలను, పంచాయతీరాజ్ చట్టాల గురించి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడానికి మరియు కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు, గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రోగ్రాం గురించి చేయబోయేదాన్ని విశ్లేషణ చర్చించ జరగడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
చేసిన కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, 3, 4, 5 తారీఖులో జరిగే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని దేశవ్యాప్తంగా ఆదివాసులు ఎక్కడున్నారో, ఏ ఏ స్టేట్ ఉన్నారో అక్కడ జరపాలని ఒక నిర్ణయానికి ఫస్ట్ మొదట గుజరాత్లో కొంతమంది మేధావులతో కూర్చొని చర్చ జరిగింది. ఆ చర్చ అనంతరం మొట్టమొదటిగా తెలంగాణలో ఎంచుకోవాలని చెప్పి ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ శ్రీ గౌరవనీయులు బెల్లయ్యనాయక్ గారు, అదేవిధంగా ట్రైకార్ చైర్మన్ బెల్లయ్యనాయక్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నడుస్తున్న సంగతి మనకందరికీ తెలుసు.
మొట్టమొదటిగా స్టేట్ ప్రోగ్రామ్ని తాను ఎంచుకొని నాగార్జున సాగర్లోనే పెడితే బాగుంటుందని చెప్పి అక్కడ నాగార్జున సాగర్ నుండి మొదలుకొని స్టేట్ ప్రోగ్రాం, దాని తర్వాత 9 జిల్లాలు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించుకొని 10వ జిల్లాగా మెదక్ జిల్లాను ఎంచుకున్నాం. ఈరోజు ఈ 10వ జిల్లా మెదక్ జిల్లా లాస్ట్ ప్రోగ్రాం కాబట్టి ఈ జిల్లాలో ఆదివాసులు ప్రతి ఒక్కరూ సర్పంచుల దగ్గర నుండి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మొన్న ఎన్నికైన సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు వాళ్ళందరూ మండలానికి 5 నుండి 10 మందిని ఎంచుకొని వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి మనకున్న రైట్స్ ఏంటి, మనకున్న హక్కులేంటి, రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మనకు ఎందుకు దక్కట్లేదు, దాని మీద మేధావులతో ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ మేధావులు వచ్చే ఈ మేధావులు కూడా మన ప్రొఫెసర్లు వస్తున్నారు, యూనివర్సిటీ నుండి ప్రొఫెసర్లు వస్తుర్రు, కంచె ఐలయ్య సార్ వస్తుండు, ముఖ్య భంగ్యా సార్ వస్తుర్రు. ఇట్లా ఈ విధంగా వాళ్లతో ట్రైనింగ్ ఇస్తే ఈ ఆదివాసులకున్న రావాల్సిన హక్కుల్ని రాజ్యాంగంలో ఎందుకు ఈ బీజేపీ ప్రభుత్వం మనకు రాకుండా చేస్తుందో దాని మీద శిక్షణ ఇవ్వటానికి ఈ కార్యక్రమాన్ని
ఉమ్మడి డిస్టిక్ సంగారెడ్డి, సిద్దిపేట్, మెదక్ ఈ మూడు డిస్టిక్లు కలిసి ఈరోజు ఈ గిరిజన ప్రోగ్రాం ట్రైనింగ్ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి పెద్దలు మరియు మీడియా మిత్రులు, ఈరోజు వీళ్ళు చెప్పినటువంటిగా అటువంటి ప్రోగ్రామ్ని మా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో జరుపుకోవడం మాకు చాలా ఆనందకరమైన విషయం. కాబట్టి మేము అందరం కూడా మా ఈ మూడు డిస్టిక్లో ఉన్నటువంటి డిస్టిక్ ప్రెసిడెంట్లు కానీ, మా మండల ప్రెసిడెంట్లు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా సహకరించి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుకుంటాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు కూడా మన గిరిజన ప్రోగ్రాం కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కూడా ఒక పట్టుదలతోని ఈ 3 రోజులు ఖచ్చితంగా వారంతా రథసారథులు వస్తున్నారు కాబట్టి వారికి మనము ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మనకు చివరి ప్రోగ్రాం ఇచ్చింది కాబట్టి పెద్ద ఎత్తున వారికి మనము స్వాగతం పలుకుతూ.
शाबाश, thank you. తమ్ముడే అన్న, అన్న తమ్ముడు दोनों का अच्छा sir. Naik sir, vice chairman sir. Bapu Bapu
okay.
తీసిన సార్. అన్నా इधर देखो అన్నా, చైర్మన్ సాబ్, చైర్మన్ సాబ్.
పార్టీ అధ్యక్షులుగా బస్
इधर भाई
అది ఉంటే మనం పెట్టాలి, మా బాధ్యత అది.
మామా.
రెడీ.